శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసం శుక్ల తదియ అక్షయ తృతీయ. పవిత్రమైన అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత తెలుసుకుందాము. అక్షయ తృతీయ రోజున కొత్త పాత్రలో ఉదకము, దధ్యన్నము, కొత్త గొడుగు, కొత్త పాదరక్షలు, భూ గోదానాదులు చేస్తే అక్షయపుణ్యం కలిగి ఉత్తమ లోకాలు కలుగుతాయని, అదేవిధంగా వ్రత పూజాదులు, జప హోమాదులు మొదలగు సత్కార్యములు, శక్తి కొలది దానాదులు చేయటం వలన అక్షయపుణ్యం, వంశాభివృద్ధి, లక్ష్మీ కటాక్షం కలిగి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుందని మహాభారతంలో చెప్పబడింది. ఇదియే అక్షయ తృతీయ యొక్క పరమార్థం. అక్షయ తృతీయ రోజుననే తూర్పు కనుమలలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో కొలువై ఉన్న శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి వైభవోపేతంగా చందనోత్సవం చేస్తారు. నరసింహస్వామి వారు స్వయంగా వెలసిన పుణ్యక్షేత్రం సింహాచలం. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో నరసింహస్వామి నాలుగవ అవతారం. రాక్షసరాజైన హిరణ్యకశిపునకు శ్రీ మహావిష్ణువు బద్ధవైరి. హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. హిరణ్యకశిపుడు అనేక విధాలా ప్రయత్నించి ప్రహ్లాదుడిని విష్ణు విముఖుణ్ణి చేయలేకపోతాడు. చివరికి ప్రహ్లాదుడిని చంపించేందుకు కూడా చాలా ప్రయత్నాలు చేస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగి వేసారిన హిరణ్యకశిపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెప్తున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించమని స్తంభాన్ని కొట్టగా విష్ణువు ఉగ్ర నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. హిరణ్యకశిపుని సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించుటకు ఉగ్రరూపంతో వెలసిన నరసింహస్వామిని శాంతింపచేయుటకు చందనంతో పూజిస్తారు. ప్రతిరోజు చందనంతో పూజించటం వలన స్వామివారి విగ్రహం నిత్యం లింగాకృతిలో దర్శనమిస్తుంది. సంవత్సర కాలం పాటు స్వామివారిని చందనంతో పూజించి ప్రతి సంవత్సరం వైశాఖ శుక్ల తదియ రోజున మాత్రమే చందనం ఒలుపు తీసి భక్తులకు స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ చందనోత్సవం రోజున మాత్రమే పన్నెండు గంటలు స్వామివారి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో నిండి ఉంటుంది. ఈ చందనం ఒలుపుని నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. అక్షయ తృతీయ రోజున ఏమేమి చెయ్యాలి, ఏమి చేస్తే ఏ ఫలం కలుగుతుంది, దానము యొక్క మహిమను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకుని గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి స్నానాధికాలు పూర్తి చేసుకుని దేవుని మందిరం శుభ్రం చేసుకుని షోడశోపచారములతో భగవంతుని పూజించాలి. ఇలా చేయుట శుభప్రదం, లక్ష్మీప్రదం. ముగ్గులు వేసి పసుపు గడపలతో కళకళలాడుతున్న ఇంటిలో లక్ష్మీ కటాక్షం కలిగి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
అక్షయ తృతీయ రోజు మొదలుకుని ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు ఈ విధంగా చేస్తే ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. అదేవిధంగా అన్నదానం, భూదానం, గోదానం, సువర్ణదానం, వస్త్రదానం, జలదానం, తిలదానం ఇలా ఏ ఏ దానాలు చేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో మహాభారతంలో, వేదాలలో, పురాణాదులలో చెప్పబడింది. ఈ పైన చెప్పినవి దానం చేసిన వారికి సిరి సంపదలకు లోటు ఉండదని, వంశాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞయాగాదులు చేసిన ఫలం కలుగుతుందని చెప్పబడింది. ఏ ఏ వస్తువులను దానం చేస్తే దానం చేసిన వారికి ఆయా వస్తువులు అనంతంగా వృద్ధి చెందుతాయని చెప్పబడింది. అన్నదానం చేసిన, అన్నార్తులకు భోజనం పెట్టినా అన్నవస్త్రాలకు లోటు ఉండదు. గొప్ప ధర్మం, విశేష పుణ్యం లభిస్తుంది. సువర్ణదానం చేయుట వలన ఆయుర్వృద్ధి కలుగుతుంది. దాహార్తులకు జలదానం చేయుట వలన ఆయుర్వృద్ధి, వంశాభివృద్ధి కలుగుతుంది. నీటి కొరత ఉండదు. నెయ్యి దానం చేయుట వలన యశస్సు, సర్వశ్రేష్టమైన ఫలం కలుగుతుంది. గొడుగు దానం చేస్తే పుత్రులు, సంపద కలుగుతాయి. కఠినమైన సమస్యలు కూడా తొలగుతాయి. వైశాఖ మాసం మండు వేసవికాలం పాదరక్షలు దానం చేసిన వారికి అన్ని ఆపదలు తొలగుతాయి. ముళ్లబాటలా ఉన్న జీవితం పూలబాటలాగా మారుతుంది. ఆపదలో ఉన్నవారికి ధన సహాయం చేస్తే అన్నవస్త్రాలకు లోటు ఉండదు. ఇలా మనం చేసే ఏ దానమైనా అనంత పుణ్యఫలం, సకల సంపదల వృద్ధి, వంశాభివృద్ధి కలుగుతాయి. ఇలా సామాన్య మానవుల నుండి మహాత్ముల వరకు మనం ఏది దానం చేస్తే అది అనంతంగా తిరిగి వస్తుందని, ఏ ఏ దానాలు చేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో మహాభారతంలో చాలా వివరంగా చెప్పబడింది. ఉత్తమమైన గోవును దానం చేసిన వారు ఆ గోవు మీద ఎన్ని రోమాలు ఉంటే అన్ని సంవత్సరాలు స్వర్గలోకంలో సత్కారపూర్వకముగా నివసిస్తారని, పుణ్యం క్షీణించాక తిరిగి భూమికి దిగి వచ్చేటప్పుడు మానవలోకంలో సంపన్న గృహంలో జన్మిస్తారని చెప్పబడింది. అలాగే ఇంటికి వచ్చిన అతిథికి మనస్ఫూర్తిగా తృప్తిగా భోజనం పెడితే వారు ఎన్ని అన్నం ముద్దలు తిన్నారో అన్ని అశ్వమేధయాగాలు చేసిన ఫలం అన్నదాతకు వస్తుందని, ఈ విధంగా ఏ ఏ దానాలకు ఎంత సత్ఫలం పుణ్యఫలం వస్తుందో మహాభారతంలో చెప్పబడింది. వాస్తవంలో కూడా పరిశీలించినట్లయితే మనం ఎవరికైనా సహాయం చేస్తే మనసుకు చాలా సంతోషం కలిగిస్తుంది. అలాగే ఎప్పుడైనా సమస్య ఎదురైతే దానికి పరిష్కారం కూడా వెంటనే దొరుకుతుంది. ఇదియే అక్షయ తృతీయ యొక్క పరమార్థం. తరాలు మారుతున్న కొద్దీ వాస్తవాలు కనుమరుగై పర్వదినాలకు కొత్త అర్థాలు వస్తున్నాయి. అక్షయ తృతీయ అంటే ఆ రోజున ఎలాగైనా ఎంతో కొంత బంగారం కొంటే అది అక్షయం అవుతుందనే అర్థంగా వాడుకలోకి వచ్చింది. పవిత్రమైన అక్షయ తృతీయ రోజున కొత్త పాత్రలో ఉదకము, దధ్యన్నము, కొత్త గొడుగు, కొత్త పాదరక్షలు, భూగోదానాదులు, వ్రత పూజాదులు, జపహోమాదులు, శక్తి కొలది అక్షయ పుణ్యప్రదమైన దానాదులు, ధర్మాది సత్కార్యక్రమములు చేసుకుని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణాకటాక్ష వీక్షణాలు కలిగి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్.